పార్లమెంట్లో Vande Mataram గురించి చర్చ నడుస్తూ ఉంది. 150 సంవత్సరాలు అయిన సందర్భంగా Vande Mataram నుంచి తొలగించినటువంటి మిగిలిన చరణాలను కూడా చేర్చాలి, వందే మాతరానికి నమ్మక ద్రోహం చేశారు నెహ్రూ, గాంధీ, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నరేంద్ర మోదీ గారు మాట్లాడడం జరిగింది. ప్రియాంక గాంధీ గారు దానికి కౌంటర్లు వేశారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా కౌంటర్లు వేశారు. స్వాతంత్ర సమరంలో పాల్గొనలేనటువంటి వ్యక్తులు ఈరోజు కాంగ్రెస్ పార్టీని, దేశాన్ని విమర్శిస్తున్నారంటూ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీని అప్పుడున్నటువంటి దేశ నాయకుల్ని విమర్శిస్తున్నారంటూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ఇది అయిపోయింది, ఈ చర్చ అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారంటే, ప్రధానమంత్రి ఇలా మాట్లాడినందుకు క్షమాపణ చెప్పాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డిమాండ్ చేసే దాంట్లో న్యాయం ఉందా అని మనం ఒకసారి మాట్లాడుకుంటే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సారీ చెప్పాల్సి వస్తే ఎన్నిసార్లు చెప్పాలి చరిత్రలో? ఒక్కసారి ఆలోచించండి. పివి నరసింహరావు గారికి ప్రధాని హోదాలో అంత్యక్రియలు జరపనందుకు సారీ చెప్పాలి. అలానే లాల్ బహదూర్ శాస్త్రి గారిని అవమానించినందుకు క్షమాపణ చెప్పాలి. అప్పుడున్నటువంటి ప్రజల్ని 1975లో ఎమర్జెన్సీ విధించి ఇబ్బంది పెట్టి ఇండియాని చీకటిమయం చేసినందుకు క్షమాపణలు చెప్పాలి. హిందువులకు మాత్రమే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించినందుకు క్షమాపణలు చెప్పాలి. హిందువులకు పెట్టినటువంటి రూల్స్కు క్షమాపణలు చెప్పాలి. దేశాన్ని 60 సంవత్సరాలు పరిపాలించి ఏమీ ఉద్ధరించకుండా కాంగ్రెస్ పార్టీ దిగిపోయింది, దానికి క్షమాపణలు చెప్పాలి. పాకిస్తాన్ సపరేట్ దేశం చేసి వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి సంపద అంతా దోచిపెట్టినందుకు క్షమాపణలు చెప్పాలి. సపరేట్ కంట్రీ మీకు ఇచ్చాం కాబట్టి మీరు మా మీద లాయల్టీ కలిగి ఉండాలి అనే పద్ధతి పాకిస్తాన్కి నేర్పనందుకు క్షమాపణలు చెప్పాలి. పాకిస్తాన్ అనే దేశాన్ని మనం ఇస్తే వాళ్ళు మన మీద యుద్ధం ప్రకటించడం, మన హిందువులను చంపేయడం, మన దేశం మీద దాడులు చేయడం, ఉగ్రవాద దాడులు చేయడం, ఉగ్రవాదుల్ని మన దేశంలో తయారు చేయడానికి కారణాలు ఎవరు? ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు సపరేట్ కంట్రీ ఇచ్చినప్పుడు వాళ్ళు మన మీద ఇంకా కృతజ్ఞత కలిగి ఉండాలి, వాళ్ళు మనకెప్పుడు విధేయులై ఉండాలి. కాకుండా మన మీద తిరగబడుతున్నారు అంటే ఆ రోజు చేసినటువంటి చట్టాలు, ఆ రోజు ఉన్నటువంటి నాయకులు కూడా భారతదేశానికి అనుగుణంగా లేరు. ప్రతిదీ కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసే విధంగా ఆ రోజున్న నాయకులు చేసినటువంటి తీరు. మహమ్మద్ అలీ జిన్నా అనే వ్యక్తి నాకు పాకిస్తాన్ కావాలి అని అడిగితే సపరేట్ కంట్రీ గాంధీ మహాత్ముడు అనే వ్యక్తి ఇవ్వడం అనేది రాంగ్ స్టెప్పు. ఇచ్చినా సరే అప్పుడు కొన్ని కట్టుదిట్టమైనటువంటి, నెహ్రూ కూడా నేను భారత్కి ప్రధాని అవుతాను, మహమ్మద్ అలీ జిన్నా పాకిస్తాన్కి ప్రధాని అవుతాడు, అందుకని అతనికి ఒక సపరేట్ కంట్రీ ఇచ్చేయండి అని ఏదో మనం మాట్లాడుకున్నట్టుగా న్యాచురల్గా మాట్లాడుకొని అతనికి ఆ కంట్రీ ఇచ్చారు. కానీ ఎటువంటి కట్టుదిట్టమైనటువంటి చట్టాలు చేయలేదు. దానివల్ల వాళ్ళు మన మీద తిరగబడుతూ ఉన్నారు. జమ్మూ అండ్ కాశ్మీర్ ఆ పీఓకే వాళ్ళు ఆక్యుపై చేసినప్పుడైనా సరే వాళ్ళని ఖండించి వాళ్ళని తిరగొట్టి పంపించినప్పుడైనా పీఓకే మనలో కలిపారా? కలపలేదు. దానికైనా క్షమాపణ చెప్పాలి. ఆ రోజు జమ్మూ అండ్ కాశ్మీర్ని ఆర్టికల్ 370 అనే ఒక ఆర్టికల్ తీసుకొచ్చి దాని రాజ్యాంగంలో రాసి జమ్మూ అండ్ కాశ్మీర్కి ప్రత్యేకమైనటువంటి నియమ నిబంధనలు ఇచ్చినందుకు దాని విషయంలో సారీ చెప్పాలి. ఇట్లా మనం మాట్లాడుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు దేశ ప్రజలకి ఎన్నిసార్లు క్షమాపణ చెప్పాలో ఒకసారి ఆలోచించండి. అంటే మనం మాట్లాడుతున్న విషయాలను కొంతమంది అంగీకరించలేకపోవచ్చు. చరిత్రలో జరిగినటువంటి విషయాలు కొంతమంది ఒప్పుకోలేకపోవచ్చు. ఆ రామ మందిరం పరిధిలో ఉండేటువంటి జిల్లా మ్యాజిస్ట్రేట్కి ఆ విగ్రహం తీసేసి నదిలో పడేయండి అంటే అతను పడేయలేదు. అంటే అప్పుడు హిందువుల్ని ఏం చేద్దాం, ఏమారుద్దాం అనుకున్నారు హిందువుల్ని, కానీ ఏమార్చలేకపోయారు. ఎట్లయినా మనం బాబ్రీ మసీద్ వివాదాన్ని తెగ్గొట్టాం, మన రామ జన్మభూమి స్థలంలో రాముని గుడి కట్టుకోగలిగాం. ఇవన్నీ కూడా కాంగ్రెస్ చేసినటువంటి నిరంకుశత్వ పాలనకి ఉదాహరణలు. ఇట్లా అనేకం చేసింది చరిత్రలో. వాటన్నిటి గురించి ప్రజలు మరిచిపోయారు అని కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. కానీ ప్రజలు మర్చిపోలేదు కాబట్టే వేరొక పార్టీ అధికారంలోకి రావడానికి ఇవన్నీ ఉపయోగపడుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీయే కరెక్ట్గా ఉండుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. మళ్ళీ రీసెంట్గా వీళ్ళు గతంలో జరిగినటువంటి అరాచకాలన్నీ మర్చిపోయి ఒక కమ్యూనిటీ వైపు, ఒక వర్గం వైపు స్టాండ్ తీసుకొని మిగతా వాళ్ళందరినీ దేశంలో ఇబ్బంది పెట్టుకుంటూ, మొన్నటికి మొన్న కూడా Telangana లో కూడా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అని ప్రస్తావించినటువంటి సంభాషణలు ఇంకా మర్చిపోలే. మేము తలుచుకుంటే హిందువుల్ని తరిమి తరిమి కొడతాం, వాళ్ళు దాక్కోవడానికి స్ట్రీట్లు కూడా సరిపోవన్నారు ఎంఐఎం పార్టీకి చెందినటువంటి వ్యక్తులు. మరి దాన్ని ఖండించాల. ఇట్లా అనేక సందర్భాల్లో కూడా దేశ ప్రజలని చిన్న చూపు చూసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మనకు అర్థమవుతూనే ఉంది ఆ విషయం క్లియర్గా. అంటే కొంతమంది చెప్తూ ఉంటే ఈ విషయాలు ఏదో కొంచెం కాంట్రవర్సీ అవుద్ది, కాంగ్రెస్ పార్టీ అట్లా చేయలేదు ఎట్లా చేయలేదు అని చెప్పి కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. నాకు తెలిసి వాళ్ళంతా ప్రజలు కాదు, ఒక పార్టీకి స్టాండ్ తీసుకున్నటువంటి వ్యక్తులు. చరిత్రలో మనం దాచినంత మాత్రాన నిజాలైతే దాగవు. సో ఇక్కడ నరేంద్ర మోదీ గారు క్షమాపణ చెప్పాలి అంటే ముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఆ తర్వాత నరేంద్ర మోదీ గారి విషయం అయితే ఆలోచిద్దాం అనేది నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.